ఓం సర్వదేవ స్వరూపాయ సర్వమంగళమూర్తయే అఖండ బ్రహ్మనిష్టాయ ప్రేమదేవాయ తే నమః. Brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. వైశాఖ పురాణము ఒకటవ అధ్యాయము. వైశాఖ మాస విశిష్టత. శ్రీమత్సకల లోకరక్షకుండును, సమస్త చరాచర జీవరాశికి మూలాధారుడును, సర్వంతర్యామియునగు ఆ సర్వేశ్వరునిచే సృష్టించబడిన ఈ భరతఖండమందు ఆర్యావర్తనమనే పుణ్యలోక ప్రదేశము అశోక అశ్వత్థ వృక్షములు, అనేక ఇతర వృక్షములు, కేతకి, నాగ, పున్నాగ, మల్లికా మల్లికామతల్లికాద్యనేక పుష్పరాజి చేతను నిత్య నిర్మల సరోవరముల చేతను ప్రకాశించుతున్న ఆ ప్రదేశమందు నైమిషారణ్యమనే గొప్ప పుణ్యస్థలము కలదు. అది రమణీయ అరణ్యములతోడను అందు కల్హార, కేదార, కరవీర, జాజి, చంపక, పాటలి, కేతకి, నాగ, పున్నాగ, మల్లికామతల్లిక, కుందన, కురువంశ, కపిత్థ, మందార మున్నగు పుష్పరాజ వృక్షముల చేతను పాల, రసాల, తాళ, హింతాల, తమాల, తత్కోల, చూత, పూత, వకుల, అశోకాది నానా వృక్ష సమూహముల చేతను హంస, కారండవ, చక్రవాక, జలకుక్కుట, శుక, కోకిలాద్యనేక పక్షి సమూహముల కోలాహలములతోనూ నిర్మల ప్రవాహ రమదేమగు సరోవరములతోనూ ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ అపాంగయోగ నిష్ఠాగరిష్ట హరిహర పూజా మరంద పానానంద కుందిల హృదయారవింద మౌనివార్య దివ్యత్వముతో వెలుగొందుచున్నట్టి నైమిషారణ్యము జగత్ప్రసిద్ధయై అలరారసాగింది. అద్భుతమైన ప్రకృతి సౌందర్యమును సంతరించుకున్న ఆ నైమిషారణ్యమునందు వ్యాసమహాముని శిష్యుడును పౌరాణిక కథలను చెప్పుటలో అద్వితీయమైన అసమాన ప్రజ్ఞాశాలియగు సూతమహర్షి శౌనకాది మునిశ్రేష్ఠులతో సహా అక్కడొక ఆశ్రమమును నిర్మించుకొని తపస్సు చేసుకొనుచు తన శిష్యుల పౌరాణిక సందేహాలను తీర్చుతూ జీవనం సాగిస్తున్నాడు. అతడు అనేక పుణ్యచరిత్రలు, మోక్ష సాధన వ్రత విధాన నియమాలు, వివిధ పురాణేతిహాసాలను తెలియపరచుచు ఆ నైమిషారణ్యమందలి తపోధనులను మునిశ్రేష్ఠులను ఆనందింపచేస్తుండేవాడు. ఆ సూత మహాముని సర్వజ్ఞాన సంపన్నుడు. అతనికి తెలియని పౌరాణిక విషయమంటూ ఉండేది కాదు. తరచుగా ఆ నైమిషారణ్యమునకు తపోధనులను మునిశ్రేష్ఠులు వచ్చి వారి యొక్క సందేహాలను సూత మహర్షిని అడిగి నివృత్తి చేసుకునేవారు. ఒకనాడు ఆ సూత మహర్షిని శౌనకాది మునులందరూ చుట్టుముట్టి ఆయనిట్లు ప్రార్థించారు. ఓ పౌరాణిక బ్రహ్మ, మేమింతకు ముందు మీ ద్వారా అనేక పురాణేతిహాసములను విని సంతసించితిమి. మిమ్ములను ఆశ్రమ గురువుగా పొందటం వలన మా జన్మ ధన్యమయ్యింది. కానీ స్వామి, మేమిప్పుడు మీ ద్వారా వైశాఖ మాస మహాత్మ్యమును గురించి వినగోరుతున్నాము. కావున మీరు మాయందు దయతలచి ఆ వైశాఖ మాస మహాత్మ్యమును గురించి విపులముగా వివరించమని వేడుకొనుచున్నాము. మా కోరిక మన్నించి మమ్ములను ధన్యులను చేయండి అని ప్రార్థించారు. అంతటా సూత మహర్షి శౌనకాది మునుల ప్రార్థనను మన్నించి వైశాఖ మాస మహాత్మ్యమును గురించి, దాని యొక్క విధి విధానాల గురించి ఇట్లు వివరించసాగాడు. పూర్వము బ్రహ్మదేవుని మానసపుత్రుడగు నారద మహర్షి పరమ భక్తాగ్రగణ్యుడైన భక్తాంబరీషునకు ధర్మార్థ కామ మోక్షములను గురించి సవివరంగా ఉపమానములతో సహా వివరించాడు. నారదుని బోధనలకు అంబరీషుడు అమితానంద భరితుడై, ఓ నారద మహర్షి, మీరనేక పౌరాణిక ధర్మ సూక్ష్మములను విధి విధానములను గురించి నాకు బోధించి ఉన్నారు. మీ నుండి మరిన్ని పౌరాణిక కథలను వినాలనే కుతూహలముతో ఉన్నాను. కావున నేడు సంవత్సరములోని పన్నెండు మాసములలో విశిష్టత గల వైశాఖ మాస మహాత్మ్యమును వివరించి పుణ్యం కట్టుకోండి. ఈ వైశాఖ మాసము వైకుంఠవాసుడైన విష్ణుమూర్తికి ఎట్లు ప్రియమైనది. వైశాఖ మాసములో భక్తులాచరింపదగిన విధి విధానములు, నియమములు, చేయవలసిన వ్రతములు, దానములు, శ్రీమన్నారాయణునికి ప్రీతికరమైన కార్యములు, వాని ఫలితములు, పూజా విధానము మున్నగు విషయములన్నీ విపులంగా వివరించవలసినదిగా ప్రార్థిస్తున్నాను అని అంబరీషుడు కోరగానే త్రిలోక సంచారియగు నారదుడు భక్తాంబరీషునికిట్లు చెప్పదొడంగెను.
ఓ భక్తాగ్రగణ్య అంబరీష, సంవత్సరములో పన్నెండు మాసములు దేనికవే ప్రాముఖ్యతను సంతరించుకున్నవి. వీటి పవిత్రతను గురించియో విశిష్టతను గురించియో విధాత అయిన బ్రహ్మనడిగి ఉన్నాను. పూర్వము లక్ష్మీదేవికి సాక్షాత్తు భగవంతుడైన శ్రీ మహావిష్ణువే వీటి ప్రాశస్త్యతను గురించి చెప్పియున్నాడు. దానిని లక్ష్మీదేవి ద్వారా బ్రహ్మ తెలుసుకున్నవాడై నాకు వివరించి ఉన్నందున దానిని గురించి సవిస్తరంగా తెలిపెదను. సావధానముతో చిత్తగింపము. సర్వ పాపహరణము సకల పుణ్యప్రదమునగు ఉత్కృష్టమైన వైశాఖమాస మహాత్మ్యమును వివరించుచున్నాను, ఆలకింపుము. సంవత్సరములోని పన్నెండు మాసములలో వైశాఖ మాసం, మాఘమాసము, కార్తీక మాసములు మూడును అత్యంత పుణ్యప్రదమైనవి. ఈ మాసములు మిక్కిలి మహిమాన్వితములైనవి. సత్వర సత్ఫలితములనిచ్చునవిగా సర్వజ్ఞులు నిర్ధారించారు. ఇందు వైశాఖ మాసమునందు చేయు దాన ధర్మములు మిక్కిలి పుణ్యప్రదములై సమస్త పాపములను నశింపచేస్తాయి. ఈ వైశాఖ మాసమందు చేయు దాన ధర్మముల వలన భక్తులు గొప్ప పుణ్య ఫలితము నొంది సద్గతులను బడయుదురు, సకలైశ్వర్య ప్రాప్తి నొందుదురు. విశాఖ నక్షత్రములో పౌర్ణమి వచ్చుటచే వైశాఖ మాసమంటారని తెలుసు. ఈ వైశాఖ మాసము సర్వశ్రేయస్కరమైనది. ధర్మకార్యములకై అనువైన కాలమిది. సర్వ పాపక్షయకరమైన ఈ వైశాఖ మాసము మహోన్నతమైన తపోమహిమను కలిగి ఉన్నది. విద్యలలోకెల్లా ఉన్నతమైనది వేదసార విద్య. యంత్రాలన్నింటిలో ఓంకార యంత్రము ఎంత ప్రాశస్త్యమైనదో అట్లే మాసములలో వైశాఖ మాసమునకున్నంత విశిష్టత అట్టిది. వైశాఖ మాసములో సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు స్నాన జప తపాదుల నొరించిన వారికి కలుగు పుణ్యము ఇంతింతని చెప్పనలవిగాదు. గోవులలో కామధేనువు, సర్పములలో ఆదిశేషుడు, జాతులలో బ్రాహ్మణ జాతి, నదులలో గంగానది, ప్రకాశములో సూర్యకాంతి, ఆయుధాలలో వజ్రాయుధము, లోహాలలో బంగారము, పక్షిజాతుల యందు గరుడు, మణులలో కౌస్తుభము మిక్కిలి ప్రసిద్ధి పొందినది. అట్లే పుణ్యఫలమునిచ్చు మాసములలో వైశాఖ మాసము అత్యంత పుణ్యదాయకమైన మాసము. ఈ మాసములో చేయు ధర్మకార్యములకు తిరుగులేని పుణ్యఫలము దక్కును. వైశాఖ మాసమందు భక్తులాచరించు విధి విధానము.
సూర్యోదయాత్ పూర్వమే మేష సంక్రమణ కాలంలో స్నానము చేయాలి. శ్రీమన్నారాయణుని జపించాలి, పూజించాలి. వృద్ధులు, అంగవైకల్యము గలవారు వైశాఖ మాస మహాత్మ్యమును తలంచుకొనుచు మనోస్నానము చేయవలెను. అనగా మనస్సునందు ఆ శ్రీమన్నారాయణుని అత్యంత భక్తి శ్రద్ధలతో జపించిన చాలును. స్నానము చేయవలెనని తలంచి నదీ తీరము వరకు పోయి కారణాంతరములచే స్నానము చేయక వెనుదిరిగినను వైశాఖ మాస స్నాన ఫలమును పొందెదరు. అయితే కారణము సముచితమైనది అయి ఉండాలి. ఫలితము: వైశాఖ స్నానమాచరించుట వలన శ్రీమన్నారాయణుని కటాక్షము సిద్ధించును. విష్ణుమూర్తికి ప్రీతిపాత్రుడవుతాడు. పై చెప్పిన వారిని శ్రీహరి కటాక్షించి తనలో ఐక్యము చేసుకొనును. ఈ వైశాఖ మాసమందు కనీసం ఒక్కసారైనా భక్తి శ్రద్ధలతో స్నానమాచరించిన వారు పదివేల అశ్వమేధ యాగములు చేసిన ఫలమును పొందెదరు. ఈ వైశాఖ స్నానం ఆచరించిన వారు సమస్త పాప కర్మల నుండి విముక్తులయ్యెదరు, వైకుంఠ ప్రాప్తి సిద్ధించును. కావున మానవులందరూ ఈ వైశాఖ మాసమున సమస్త తీర్థములయందును, పుణ్యతీర్థములయందును, నదీ నదములందును, కాలువలు, సెలయేళ్ళు, బావులు, చెరువులు మున్నగు జల ప్రదేశములందును ఈ వైశాఖ మాస ప్రభావము ఉండును. ఈ వైశాఖ మాసములో దేవతలు జలములయందు ఆవాహితులై ఇందురు. శ్రీహరి ఆజ్ఞానుసారము దేవతలందరూ ఈ మాసమున సూర్యోదయమై ఆరు గడియల వరకు జల జలమును ఆశ్రయించి ఇందురు. ఆ సమయమందు స్నానము చేయు మానవులకు దేవతలు మేలు చేకూర్చుదురు. కావున ఓ అంబరీష, ఈ వైశాఖ మాసమందు ప్రతి మానవుడు జలస్నానమాచరించి భగవంతుని కృపకు పాత్రులు కావాలి. లేనిచో శాపగ్రస్తులవుతారు. ఈ మాసమును గురించి ఇంకను తెలుపవలసిన ఇంకను తెలుపవలసిన విషయములు అనేకములున్నవి. సావధానముగా ఆలకింపుము అని నారదుడు చెప్పదొడంగెను. ఒకటవ అధ్యాయము పరిసమాప్తము. ఓ ఓం సహనా భవతో సహనో భునక్తో సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.